సమాజానికి సేవలు అందించిన డాక్టర్ ఖండవల్లి లక్ష్మి సేవలు నిరుపమానం అని హెచ్ఆర్పిసి నేషనల్ డైరెక్టర్ తాళ్లూరి ప్రసన్నకుమార్ పేర్కొన్నారు. శనివారం దివాన్ చెరువులోని డిబివి రాజు ఆడిటోరియంలో హోలీ స్పిరిట్ థైలాజికల్ అకాడమీ సౌజన్యంతో day spring theological university national director, H R P C I national director Talluri Prasannakumar ఆధ్వర్యంలో ఉభయ గోదావరి జిల్లాలో సమాజానికి ఉత్తమ సేవలు అందించిన వారికి గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. దివాన్ చెరువు గ్రామానికి చెందిన టీడీపీ ఎస్సీ సెల్ కార్యదర్శి ఖండవల్లి లక్ష్మి సమాజానికి ఆమె అందించిన సేవలకు గుర్తింపుగా గౌరవ డాక్టరేట్ పురస్కారాన్ని human rights protection council chairperson Kandavalli లక్ష్మికి అందించారు. ఆమెతో పాటు రిటైర్డ్ ఎంపీడీఓ డాక్టర్ వైవి జగన్నాథంకు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. వీరు అందించిన సేవలు నిరుపమానం అని కొనియాడారు.
ఉన్నారని ఎంత దూరమైనా సరే, ఎన్ని ఉద్యమాలైనా రా- మహిళలకు ఎంతో అండగా ఉండడం మాకు చాలా సంతోషం కలిగింది. మేము చేసిన దాని ప్రయత్నం ఇంకా ఎక్కువగా బ్రదర్ తాళ్ళూరి ప్రసన్న కుమార్ మా ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు.
ఇలా చూడండి సార్. ఓకే.
చేతుల మీదుగా స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. బి ఉమాదేవి గారు, ఉమాదేవి గారు.
ఇలా తిరగండి ఒకసారి.
మరి ఒక ఆ, ప్రత్యేకమైనటువంటి హోదాలో ప్రజలకు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు.
భయ చల్ల సార్.
తర్వాత కుష్ఠరోగులకి మేడం గారు ఎంతో సర్వీసులు చేస్తూ ఉన్నారు, వృద్ధులకు సహాయం చేస్తున్నారు, అనాథ పిల్లలకు సహాయం చేస్తున్నారు.
కాదు, ఎలా
తర్వాత చదువుకోలేని వారికి చదువుకోవడానికి ఆ- వారు ఎంతో వారి చేయూతనిచ్చి మరి ఎన్నో రకాలుగా పేద ప్రజలందరినీ ఆదుకుంటా ఉన్నారు. రెండవదిగా మా Human Rights Protection Council of India నుంచి మేడంని ఎస్సీ సెల్ స్టేట్ చైర్పర్సన్ గా మరి మేము మేడం గారిని అపాయింట్ చేయడం జరిగింది. సో అంతేకాకుండా మేడం గారు చేసినటువంటి సేవలను గుర్తించి మా Human Rights Protection Council of India ద్వారా డే స్ప్రింగ్ వారిని రిక్వెస్ట్ చేశామన్నమాట. మా మేడం గారు కండవల్లి లక్ష్మి గారు మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి ఆ మేడం గారిని మీరు ఖచ్చితంగా మీరు గుర్తించి డాక్టరేట్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నామని చెప్పినప్పుడు Protection Council of India state chairperson గా అపాయింట్ చేస్తాం.
వస్తారు, లేచిపోతారు.
ఓకే, సో దా
వెనక్రా
మేడం మేడం గారి కోసం వచ్చారండి. ఆ, వరుసగా ఒకరి తర్వాత ఒకరు చెప్తారు.
సార్, చేతి
సార్ ఒకసారి ఒకసారి ఎలా చూడండి సార్.
సైడ్కి ఉండండి సార్. ఏసీ
సార్ ఒకసారి ఇలా చూడండి సార్. ఒకసారి
కృప వెనక్కరా, కృప వెనక్కరా.
సార్.
Okay sir.
ఏమైనా ఉన్నాయా?
ఉమ్.
ఆ, సంస్థల క్రిస్టియానిటీకి సంబంధించిన పనులు చేసిన వాళ్ళని కాదు ఇక్కడ. ఇది కేవలం సొసైటీలో సర్వీస్ చేసిన వారికి మాత్రమే ఈ సోషల్ వర్క్ మీద డాక్టరేట్ ఇవ్వడం జరుగుతుంది. సో వారి యొక్క ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని ఆ, వారు సబ్మిట్ సబ్మిట్ చేసినటువంటి వివరాలను బేస్ చేసుకొని తర్వాత హ్యూమన్ రైట్స్ తరపు నుంచి వాళ్ళందరూ చేసిన కృషిని గుర్తించి ఈ యొక్క డాక్టరేట్స్ ప్రదానోత్సవం చేయడం జరుగుతుంది. సో దీనికి ఆ, God Son Holy Spirit Theological Academy వాళ్ళకి Day Spring Theological University Texas U S A వాళ్ళు ఎఫిలియేషన్ ఇచ్చారు. సో దానికి ఫౌండర్గా ఉన్నటువంటి వరప్రసాద్ గారు దీనికి హెడ్గా ఉండి ఈయన తరపు నుంచి ఈ యొక్క డాక్టరేట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దీనికి నేను ముఖ్య అతిథిగా రావడం జరిగింది. సో అయితే ఇప్పుడు ఈ కార్యక్రమానికి మరి ఇందులో దాదాపుగా ఆరుగురు డాక్టరేట్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. సో యాక్చువల్గా నిజానికి ఇది హైదరాబాద్లో ఏర్పాటు చేసిన ప్రోగ్రాము, కానీ ఏంటంటే ఇక్కడ మన మేడం లక్ష్మి గారు వారు చేస్తున్నటువంటి సర్వీసు, వారు చేస్తున్న కృషిని గుర్తించి తర్వాత ఈరోజు మేడం గారి యొక్క బర్త్డే సందర్భంగా మేము హైదరాబాదు పెట్టవలసిన ప్రోగ్రాన్ని మేము మళ్ళీ తిరిగి ఇక్కడ రాజమండ్రిలో ఈ విధంగా ఏర్పాటు చేసి ఇక్కడ డాక్టరేట్స్ డాక్టరేట్ ఇవ్వడానికి మరి ఈ యొక్క యూనివర్సిటీకి సంబంధించిన వారు ఇక్కడ రావడం జరిగింది.
మనం ఆయన మాటలు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఈ గౌరవ డాక్టరేట్ పొందుకోవడం దేవుడు నాకు ఇచ్చిన గొప్ప ధన్యత. నేను చాలా పేద కుటుంబంలో జన్మించాను. చిన్నప్పటి నుంచి కూడా నాకు కష్టం అంటే ఏంటో తెలుసు. మా తండ్రి గారు కరివేపాకు అమ్మేవారు, మా తల్లిగారు కష్టజీవి. మమ్మల్ని చదువు అంటే బాగా ఎక్కువ ఇష్టమండి మా నాన్నగారికి. మా నేను టెన్త్ వరకు చదువుకున్నాను. అక్కడి నుంచి మా అమ్మగారు టీడీపీలో పనిచేసేవారండి. ఆవిడని చూస్తూ ఆవిడ వెనకాల ఫాలో అవుతూ నేను కూడా టీడీపీలో స్టార్ట్ అవ్వడం జరిగిందండి. గౌరవనీయులు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారు మాజీ శాసనసభ్యులు, ఆయన రాజానగరం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి వచ్చినప్పటి నుండి ఆయన వెనకాల నేను ప్రయాణం చేయడం జరిగిందండి. ఆయన నా సేవను గుర్తించి, నా కష్టాన్ని గుర్తించి మాజీ జన్మభూమి కమిటీ మెంబర్గా నియమించారండి. తరువాత నేను యథార్థంగా చేసిన సేవను గుర్తించి టీడీపీ జిల్లా ఎస్సీసెల్ కార్యదర్శిగా నియమించడం జరిగింది. తరువాత నేను అలాగా ఫాలో చేసుకుంటూ వెళ్ళే తరుణంలో మా రాజమండ్రి నుండి ఖండవల్లి లక్ష్మి గారు అంటే ఎవరు, ఈవిడ చాలా యాక్టివ్గా ఉంటారు అని నన్ను నెతుక్కుంటూ వచ్చిన ఏకైక వ్యక్తి తాళ్ళూరి రాజేంద్ర ప్రసాద్ గారండి, కోరుకొండ చిరంజీవి గారు. వీరిరువురు ఈరోజు నేను పెందుర్తి వెంకటేష్ గారు ఒక మెట్టు అయితే నాకు సెకండ్ మెట్లు వాళ్ళిద్దరేనండి. నేను ఈ స్థితిలో ఉండడానికి ముఖ్య కారకులు వీళ్ళ ముగ్గురు నాకు వెన్నెముకగా ఉండి ప్రోత్సాహాన్ని ఇస్తూ టీడీపీలో జిల్లా ఎస్సీసెల్ కార్యదర్శిగా పనిచేస్తున్నప్పుడు నన్ను ఎస్సీల్లో మహిళగా ఉంటూ జిల్లా ఎస్సీసెల్ కార్యదర్శిగా పనిచేస్తుంది కాబట్టి మనం ఈ వజ్రాన్ని తీసుకొచ్చి మనం ఇంకా పై స్థితిలో పెట్టాలని నాకు వజ్రం అని పేరు ప్రమోట్ చేసింది ఫస్ట్ గుంట తాళ్ళూరి రాజేంద్ర ప్రసాద్ గారండి. ప్రతి ఫోను నాకు చేయడం, లక్ష్మి గారు పలానా దిక్కుని సమస్య ఈ సమస్య అంటే వెంటనే వెళ్ళడం, నా ఇంట్లో సమస్యగా తీసుకొని అక్కడ ఆ కా ఆ కార్యక్రమాలన్నీ చేయబట్టే ఈ రోజు నాకు ఈ స్థితి వచ్చిందని నేను విశ్వసిస్తున్నానండి. తరువాత నా దివాన్చెరు గ్రామంలో తండ్రి సమానులు ఈతకోట ఇస్రాయేల్ గారండి. నాకు చిన్నప్పటి నుండి కూడా నా నాన్నగారు చనిపోయిన ఒక ఎత్తు, కానీ నాకు కన్న కూతురుగా ఎక్కువగా ప్రేమించే వ్యక్తి అండి నా నాన్నగారు ఈతకోట ఇస్రాయేల్ గారు. ఆ నాన్నగారు కూడా నన్ను చర్చిలో ఎంకరేజ్ చేస్తూ పాటల విషయంలోనే కాదు బైబిల్ చదువు ప్రతి విషయంలో కూడా ఎంకరేజ్మెంట్ చేస్తూ నువ్వు మంచి పొజిషన్కి వెళ్తావమ్మా లక్ష్మి ఖచ్చితంగా అని నన్ను ఎంతో తన సొంత కూతురు వలె ప్రేమిస్తూ నాకు ప్రోత్సాహాన్ని ఇచ్చిన తండ్రి గారు ఈతకోట ఇస్రాయేల్ గారండి. అలాగే ఈరోజు నేను టీడీపీ జిల్లా ఎస్సీసెల్ కార్యదర్శిగా పనిచేయడం ఒక ఎత్తు, రాజమండ్రి సిటీ క్రిస్టియన్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిగా నన్ను దగ్గరుండి ఈ కార్యక్రమానికి ఈవిడ అర్హురాలు, చాలా గట్స్ నీతి నిజాయితీ గల మనిషి అని నన్ను ఆ పదవికి ప్రమోట్ చేయించిన వ్యక్తి రాజేంద్ర ప్రసాద్ గారు, చిరంజీవి గారండి. ఆ సిటీ క్రిస్టియన్ ప్రధాన కార్యదర్శి పోస్ట్ నుండి యెహోవా తండ్రి ఇచ్చిన గిఫ్ట్ నాకు అది. అక్కడ నుండి ఆంధ్రప్రదేశ్ హ్యూమన్ రైట్స్ ఎస్సీసెల్ చైర్మన్ గా హ్యూమన్ రైట్స్ వారు నన్ను ప్రమోట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి నేను చేసిన సేవను గుర్తించి నా మీద ఎంక్వైరీ వేసి లక్ష్మి గారు అంటే ఏటి, ఏ సేవ చేస్తారు, ప్రజలకు ఏం చేస్తుంది తను, ఈవిడ చేసేది ఏంటని నా కష్టార్జితంలో ఎదుటోళ్ళకి పెట్టడం తప్ప నేను ఎటువంటి కూడా నేను ఎక్కడా ఎటువంటి ప్రలోభాలు చేయలేదండి. కానీ నా నీతి నిజాయితీని నా యథార్థతను గుర్తించి ఈరోజు హ్యూమన్ రైట్స్ నుండి నాకు గౌరవ డాక్టరేట్ పొందుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంది. దీనికి ముఖ్య కారకులు గౌరవనీయులు పెందుర్తి వెంకటేష్ గారు, ఈతకోట ఇజ్రాయేల్ గారు, తాళ్ళూరి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, ప్రసన్న గారు, తర్వాత మన చిరంజీవి గారు, human rights chairman Talluri Prasanna Kumar గారండి. ముఖ్యంగా దీనికి నాకు సపోర్ట్ చేసి డాక్టరేట్ ఇవ్వడానికి ముఖ్య కారకులు ప్రసన్న కుమార్ గారు. వీరి ఐదుగురు ప్రోత్సాహంతో ఈ గొప్ప అవకాశాన్ని నేను పొందుకున్నాను. నేను ఎప్పుడు కూడా ప్రజాసేవలో ముందుండు ఇంకా ఇక్కడ నుంచి ఇంకా కొంత బాధ్యత పెరిగింది కాబట్టి నేను ఏ పార్టీ కట్టుబడి నా పార్టీలో నీతి నిజాయితీగా నిలబడి పనిచేస్తూ నా ప్రజల సేవకి అంకితమై ఎక్కడ మహిళలకు ఏ అన్యాయం జరిగినా ముందుండి నా సమస్యగా తీసుకొని నేను ఒక కుటుంబ సభ్యురాలాగా పాల్గొంటానని, ప్రజాసేవలో మీ అందరి ఆదరణ అభిమానాలు పొందుకుంటున్నానని మీ అందరికీ తెలియజేసి ఈ గొప్ప డాక్టరేట్ను పొందుకున్నందుకు ముందుగా దేవునికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు చెల్ ఆయనకు చెల్లించుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఒక జీసస్ బిడ్డను కాబట్టి నాకు ముందే మాట వచ్చింది, అందుకు దేవునికి కృతజ్ఞతలు. ఈ డాక్టరేట్కి నాకు దేవుడిచ్చిన ఘనత, తర్వాత ఈ సహాయం చేసిన మా నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నానండి.